Welcome back to Sonu collection. ఈరోజు బోనాలు రాఖీ పండుగ స్పెషల్ సారీస్ తీసుకొచ్చాను. ముత్తా డోలా సిల్క్ చూడండి కలర్ అంతా వివింగ్ తోటే వచ్చింది, ప్రింటెడ్ అయితే కాదండి. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. 600 free shipping. Uniform colour ఇది చూడండి. ఒకటి ఓపెన్ చేస్తున్నా. బ్లౌజ్ శారీ మొత్తం వివింగ్ అండి. పళ్ళు చూడండి ఎంత స్మూత్ గా ఉందో శారీ, చాలా బాగుంది కలర్. సేమ్ ప్యాటర్న్ లో ముత్తా సిల్క్ లో డోలా సిల్క్ లో చూడండి, సేమ్ వేరే మోడల్. ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండింగ్ గా నడుస్తున్నాయి కదా ఈ డిజైన్ చూడండి. కింద కలంకారీ బార్డర్ వచ్చిందండి, చెక్స్ బార్డర్. ఇవి కూడా సేమ్ రేట్ అండి. రేట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. 550 free shipping. ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి, చాలా స్మూత్ గా ఉన్నాయి చీరలు. బ్లౌజ్ చూడండి, కింద పైన ఎట్లా వచ్చే కలంకారీ డిజైన్. పళ్ళు చాలా స్మూత్ గా ఉందండి. క్లాత్ కూడా షైనింగ్ కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి, డబుల్ బార్డర్, కింద వివింగ్ తో వచ్చింది, దానిపైన కలంకారీ మోడల్ తో వచ్చింది. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే చెప్పండి, ఆర్డర్ పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.